Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసాం. అదేంటంటే ప్రకృతి వడిలో ఓ అద్భుతమైన గుడి, అది చింతామణి గణపతి టెంపుల్. ఈ చింతామణి గణపతి టెంపుల్ ఎక్కడుందో ఈ వీడియోలో చూసేయండి. ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడుందో నేను చెప్తాను. ఇగోండి, ఈ ప్రకృతి వనం ఎంతో సుందరంగా ప్రశాంతంగా ఇక్కడికి వస్తే మనసు ప్రశాంతంగా నిర్మలంగా ఇక్కడ ఉంటుంది. మన చింతల్ని తొలగించే చింతామణి గణపతి గుడి ఇది. ఇది ఎంతో సుందరంగా చూడండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ గణపతి వనం ఇది స్టార్టింగ్. ఈ గణపతి వనంలో మనకి ఇరువైపులా 32 గణపతి అవతారాలు మనకి దర్శనమిస్తాయి. అదేంటంటే శక్తి గణపతి. ఇక్కడ ఒక్కొక్క గణపతిని ఒక్కొక్కలాగా పూజిస్తారు. ఇదిగోండి వీర గణపతి. ఈ గణపతుల్ని ఎలా పూజించాలి, వాటి తాలూకా విశిష్టత ఏమిటి అనేది ఇక్కడ శిలాఫలకం పైన రాశారు. భక్తి గణపతి, ఇలా ప్రతి గణపతికి ఒక పేరు. ద్విజ గణపతి, ఏ గణపతికి ఏ పేరుతో పిలవాలో, ఏ గణపతిని ఎలా పూజించాలో కూడా ఇక్కడ ఉంది. సిద్ధి గణపతి చూడండి, ప్రతిదీ విశిష్టత బాగా ఇక్కడ పెట్టారు. ఇక్కడ ప్రతి ఒక్క గణపతిని ఎలా పూజించాలి, ఇన్ని గణపతులు ఉంటాయని కూడా నాకు ఎప్పుడూ తెలీదు. కానీ ఫస్ట్ టైం ఈ టెంపుల్కి నేను వచ్చాక మాత్రం నాకు తెలిసింది. చూసారా, ఎంతో మహాసుందరంగా ఉన్నాయి. లక్ష్మీ గణపతి, ఈ లక్ష్మీ గణపతిని కానీ పూజిస్తే అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో కూడా ఉంటామని ఇక్కడ విశిష్టత రాసి ఉంది. ప్రతి శిలాఫలకం పైన ప్రతి గణపతిని ఎలా పూజించాలి, ఆ గణపతిని పూజిస్తే మనకి ఏం లభిస్తుంది అనేది స్పష్టంగా ఈ శిలాఫలకాల పైన రాశారు. ఈ ప్రకృతి వనంలో మహాసుందరమైన గణపతి విగ్రహాలు మనకి చూస్తే కళ్ళకి ఎంతో ఆనందంగా, మనసుకి ప్రశాంతంగా ఇక్కడ ఉంటుంది. చూడండి, నేను ప్రతి ఒక్క గణపతిని మీకు ఆ శిలా ఫలకాలని మీకు వీడియోలో చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్.
ఈ గణపతి వనంలోనికి అడుగు పెట్టగానే పచ్చని తోరణాలతో చెట్లు మనకి ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఈ చింతామణి గణపతి టెంపుల్కి ఎవరైనా విజిట్ చేయకపోతే తప్పనిసరిగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే ఈ గణపతి తప్పకుండా మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి. ఈ చింతామణి గణపతి టెంపుల్ మన రాష్ట్రంలోనే చాలా పెద్ద టెంపుల్. ఇక్కడ ఈ వనం చూసారా, చాలా సుందరంగా ఉంటుంది. అదే మనకి వెళ్తుంటే కుడివైపులో మనకి గణపతి దర్శనమిస్తారు. ఇది శిలాఫలకాలతో చేసినట్టే ఉంటుంది. ఇక్కడ నిండు కొబ్బరి బొండంతో పూర్ణఫల దీక్ష అనేది కూడా చేస్తారు. ఇది 18 రోజుల దీక్ష. దీనికి దీక్ష చేసిన వాళ్ళు ఒక కొబ్బరి బొండాన్ని తీసుకొని అది ముడుపు కడతారనమాట. 18 రోజులు దీక్ష చేస్తారు. అది పూర్ణఫల దీక్ష అంటారు. అది చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ నమ్మకం. అలాగే కొంచెం మనం ముందుకు వెళ్తుంటే ఇక్కడ మనకి ఆది దేవతలు దర్శనమిస్తారు. ఇక్కడ రాసులు, నక్షత్రాలు, ఆది దేవతలు, అన్ని వృక్షాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి అన్నమాట. అంటే ఇది గుడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ప్రతిదీ ఏ ఆది దేవతలు అని ఇక్కడ ఉంటాయి చుట్టూను. ఆ తర్వాత మధ్యలో రాసులు, వాటి తాలూకా వృక్షాలు, ఇదిగోండి రాశులు, వృక్షాలు, ధనుసు రాశి, మీనరాశి, కుంభరాశి, తులారాశి, ఇలా ప్రతి రాశికి ప్రతి ఒక్క విశిష్టత ఇక్కడ మనకి దర్శనమిస్తాయి అన్నమాట. చూడండి వీడియోలో చూపించే విధంగా ఎవరైతే ఈ టెంపుల్ని విజిట్ చేయాలనుకుంటున్నారో తప్పనిసరిగా చేయండి. మనకి నవగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి. ఆ తర్వాత నేను టెంపుల్ లోనికి వెళ్ళిపోయాను. చూడండి, ఇక్కడ టెంపుల్లో ఎంతో ప్రశాంతంగా మనసుకి ఆనందంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారు చింతామణి గణపతి స్వామివారు మనకి దర్శనమిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది ఎక్కడంటే మనకి ఎక్కడుందంటే స్టీల్ ప్లాంట్ నుంచి అనకాపల్లి వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో ఉంటుంది. మనకి స్వామివారి దర్శనం ఇచ్చిన తర్వాత మేమైతే దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. మీరైతే మాత్రం ఈ టెంపుల్ని ఎవరైతే దర్శనం చేసుకోలేదో వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళి దర్శనం చేసుకోండి. కోరిన కోరికలు నెరవేరుతాయని మహా నమ్మకం.